Tirumala లో మరి కాసేపట్లోనే ప్రాయశ్చిత్త దీక్షను విరమించనున్నారు deputy C M Pawan Kalyan. V I P break సమయంలో శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఆయన ప్రాయశ్చిత్త దీక్షని విరమించనున్నారు. తర్వాత మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని సందర్శించనున్నారు డిప్యూటీ సీఎం. శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యిని వినియోగించడం వల్ల అపచారం జరిగిందంటూ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు జనసేనాని. లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిసిందన్న ఆరోపణలు రావడంతో సెప్టెంబర్ ఇరవై రెండున ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. పదకొండు రోజుల పాటు దీక్షలో ఉన్నారాయన. ప్రాయశ్చిత్త దీక్షను విరమించేందుకు నిన్న రాత్రి అలిపిరి మెట్ల మార్గంలో కాలినడకన Tirumala కు చేరుకున్నారు పవన్ కళ్యాణ్. గోవింద నామ స్మరణ చేస్తూ మూడు వేల ఐదు వందల యాభై మెట్లెక్కారు. కాలినడక మార్గంలో సీసీఎఫ్ నాగేశ్వరరావుతో కాసేపు మాట్లాడిన డిప్యూటీ సీఎం రక్షణ ఏర్పాట్లపై ఆరా తీశారు. చిరుతల సంచారం నేపథ్యంలో భక్తులకు ఇబ్బంది కలగకుండా చూడాలని సూచించారు. రాత్రి Tirumala లో బస చేశారు పవన్ కళ్యాణ్. కుమారుడు అకీరానందన్, కుమార్తె ఆత్యతో కలిసి వీఐపీ బ్రేక్ సమయంలో శ్రీవారిని దర్శించుకోనున్నారు. అనంతరం ప్రాయశ్చిత్త దీక్షను విరమిస్తారు. ఇవాళ Tirumala లోనే బస చేయనున్నారు పవన్ కళ్యాణ్. రేపు తిరుపతి వారాహి సభలో పాల్గొంటారు.